బోధన్ టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, తెలంగాణ రాష్ట్ర సాధనకై అలుపెరగని పోరాటం చేసిన యోధుడు, ఇటు ఎన్ఎస్ఎఫ్ కార్మిక నాయకుడు, రాష్ట్ర మైనారిటీ నాయకుడైన రజాక్ గారితో ఉన్నాము. బోధన్లో ప్రస్తుత పరిస్థితుల గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే. ముందుగా chattam tv ప్రేక్షకులకు నా తరఫు నుంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు జూన్ 2వ తేదీన జరగబోయే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భం కూడా ప్రేక్షకులకు నా తరఫు నుంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను.
ప్రస్తుతము బోధన్లో ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
బోధనలో రాజకీయ సమీకరణలు చాలా మారిపోయినాయి. ఒక విధంగా చెప్పడం ఏమంటే, కొంతమంది రాజకీయ నాయకులు తమ తమ పదవుల కొరకు కానీ అధికారము పోయిన తర్వాత నిరుత్సాహులై వేరే పార్టీలలో చేరడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది నాయకులు ఇదే పార్టీలో ఉంటూ ద్రోహం చేస్తున్నటువంటి విషయాలు కూడా కొంతమందికి తెలిసి ఉండొచ్చు. నేను తెలియజేయడం ఏంటంటే, అధిష్టానం ఎవరైతే పార్టీలో ఉండి ద్రోహం చేస్తున్నారో వారిపై ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల పార్టీ కార్యకర్తలు అయోమయంలో ఉంటున్నారు. కాబట్టి పార్టీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చి ఏదైతే దుష్ట శక్తులు ఉన్నారో వాళ్ళని తరిమికొట్టి కార్యకర్తలకు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను chattam tv ద్వారా తెలియజేస్తున్నాను.
బోధన్లో టీఆర్ఎస్ మంచి ఫామ్లో ఉండే ఓ 10 సంవత్సరాలు, అంటే రాష్ట్ర సాధన సాధించుకున్న నుంచి మొన్నటి వరకు ఒక్కసారిగా పార్టీ ఉనికిని కోల్పోవడానికి గల కారణాలు ఏంటి?
గత పాలకులు చేసినటువంటి కొన్ని అసంఘటిత కార్యక్రమాలు కానీ, దోపిడీ విధానాలు కానీ, ఇంకా కార్యకర్తలకు ప్రోత్సాహం ఇవ్వకుండా అహంకారంతో ఏదైతే పనులు చేశారో దానిపై ప్రజలు ఈ యొక్క విషయంపై గమనిస్తూ పార్టీని బలోపేతంలో ఉన్నటువంటి పార్టీని మొత్తము భ్రష్టం పట్టించినటువంటి దాఖలాలు చాలా ఉన్నవి. అందువలనే ఇక్కడ పార్టీ ఓడిపోవడానికి ముఖ్య కారణం.
అంటే పార్టీని ఉద్దేశించి ప్రజలు ఓట్లు వేయలేదా, లేకపోతే క్యాండిడేట్ని ఉద్దేశించి ప్రజలు ఓట్లు వేయలేదా? అసలు ఎందుకు ఓడిపోయి పోవాల్సి వచ్చింది ఈ టీఆర్ఎస్?
అధిష్టాన వర్గం కొంతమందికి టికెట్లు ఇవ్వకపోతే కూడా పార్టీ అధికారం వచ్చేది. కానీ కేసీఆర్ గారు అది చేయకుండానే వన్ వేగా పోయి ఏదైతే ప్రజా వ్యతిరేకత ఉన్నటువంటి నాయకులను టికెట్ ఇచ్చడం వల్ల ఈ పార్టీ చాలా నష్టం పోయింది. ప్రజలు పార్టీని చూడలేదు, వ్యక్తిగతంగా ఉన్నటువంటి క్యాండిడేట్లపై చూసి ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి 30 మంది ఎమ్మెల్యేలు ఒకవేళ కేసీఆర్ గారు మారిస్తే ఇంకా అధికారం వచ్చేది ఉండే.
ఇన్నేళ్ల నుంచి టీఆర్ఎస్ కొరకు అల్పెరగని పోరాటం చేసిన మీకు టీఆర్ఎస్ ఎలాంటి గుర్తింపునిచ్చింది, ఎలాంటి పదవులు ఇచ్చింది?
గత ఉద్యమంలో 1539 రోజులు శిబిరం నడిపించేటువంటి ఏకైక మైనార్టీ నాయకుని నేనే అనుటలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే నాపై పసిగట్టి, నాపైయే కాదు ఉద్యమకర్తలపై పసిగట్టి వాళ్ళకు ఎలాంటి పదవి రాకుండా చూసినాడు. అదేవిధంగా ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళని పదవులు ఇస్తూ, మరి వాళ్ళే పదవులు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు పార్టీలో లేరు. కానీ గుర్తింపు మాత్రము ఎమ్మెల్యే మాకు ఇవ్వకుండానే మాకు కాలయాపన చేసిండు. 10 సంవత్సరాలు నాణ్యతమైనటువంటి ఈ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఇంకొకసారి ప్రభుత్వం వస్తే వచ్చి మాకు ఏదో చేస్తారన్నట్టు కూడా నమ్మకం మాకు పోయింది. కానీ మేము పార్టీని జెండను మరియు కవితక్క యొక్క సిద్ధాంతాలను నమ్మి ఇప్పటి వరకు పార్టీలో ఉంటున్నాం.
ఇప్పుడు బోధన్ ఎమ్మెల్యే షకీల్ అమీర్ గారు ఇక్కడ అంటే లోకల్లో అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు లోకల్లో లేకపోవడము, అంటే ప్రజలకు అందుబాటులో, బోధన్ ప్రజలకు అందుబాటులో లేకపోవడం ఒకటి, ఇంకోటి కొంతమందితో ఇందాక ప్రస్తావించినట్టు కొంతమందితో గొడవలు పెట్టుకోవడము, అట్లాంటి చిన్న చిన్న కారణాల అంటే అట్లాంటి కారణాల వల్ల ఓడిపోయినరు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
అది వాస్తవమే. షకీల్ గారు సరిగా ఇక్కడ ఉండకపోవడం వల్ల ఒకటి, ఈయన అహంకారం రెండు, మూడవది ఎవరికి వాళ్లకు ఎక్కడ పడితే అక్కడ తిట్టడము, ఇది మొత్తం కలిసి వచ్చింది. మూడవది, ఆయన అహంకారానికి నాంది పలుకుతూ ఓటర్లు తన ఓటును కొంతమంది వినియోగించలేకపోయారు. మూడవది, వీళ్ళు ఏదైతే గత పాలకుడు చేసినటువంటి ఎన్నో దౌర్జన్యాలకు గురి అయి చాలామంది కార్యకర్తలు నిరుత్సాహం చెంది ఆయన కోసం, ఆయన గెలుపు కోసం కృషి చేయలేదు.
బోధన్లో టీఆర్ఎస్ కార్యకర్తలకు కానీ ఇటు కొంతమంది నాయకులకు కానీ సరైన న్యాయం జరగలేదనే చెప్పుకుంటున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
అది వాస్తవమే. ఇప్పటి వరకు ఆయన మైనార్టీ నాయకుడిగా ఉండి, మైనార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఒక్క మైనార్టీ కోసం కూడా ఏదైనా ఒకటి పనిచేసినటువంటి దాఖలాలు లేవు. కానీ ఆయన అహంకారమే ఆయనకు తినేసింది. ఇంకొకసారి కూడా ఒక మైనార్టీ నాయకుడు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచే ఛాన్స్ కూడా లేకపోయింది.
బోధన్లో ప్రస్తుత డెవలప్మెంట్ ఎట్లా ఉంది?
అభివృద్ధి చేసింది పక్క కాన్స్టిట్యున్సీలో రెండు చోట్ల ఉన్న కాన్స్టిట్యున్సీ ఆర్మూర్, బాల్కొండ, బోధన్, నిజామాబాద్ ఆ కాన్స్టిట్యున్సీలకు చూస్తే అది మా కాన్స్టిట్యున్సీ చాలా వెనుకబడి ఉంది, ఎలాంటి అభివృద్ధి చెందలేదు.
ఎమ్మెల్సీ కవితని అరెస్ట్ చేయడంలో అంతర్దాయం ఏంటి? అది పర్టికులర్గా ఈ ఎలక్షన్ మూమెంట్లను అరెస్ట్ చేయడంలో అంటే మీరేమన్నా
దీని గురించి నేను కామెంట్ చేయలేను, అది మాకు అర్థం కానిది.
రాష్ట్రంలో మళ్ళీ టీఆర్ఎస్ పుంజుకుని ఉంటుందంటారా?
కొంతమందిని దుష్టశక్తులను తరిమి కొడితేనే టీఆర్ఎస్ పుంజుకుంటుంది. ఒక ఉదాహరణ చూసుకుంటే మొన్నటువంటి ఒక సొసైటీ ఎన్నికల్లో ఒక నాయకుడు కాంగ్రెస్కి ఓటేయడం డబ్బులు తీసుకొని, రెండోసారి మొన్న ఎంపీ ఎన్నికల్లో బీజేపీకి పనిచేయడం, అది చాలా మంది నాయకులు ఈ పార్టీలో ఉంటూ తల్లికి ద్రోహం చేసినట్టు చేశారు. కాబట్టి అసంటి నాయకులు పార్టీలో ఉంటే పార్టీకి చాలా ప్రమాదం అని కూడా హెచ్చరిస్తున్నాము. కానీ కేసీఆర్ గారు దీనిపై స్పందించి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే పార్టీ అయోమయం చెందే దిశలో పోతుందని కూడా తెలియజేస్తున్నాను.
మొన్నటి ఎంపీ ఎలక్షన్లో బోధన్ కాన్స్టిట్యున్సీ నుండి టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఇటు నాయకులు కానీ ఎలా పనిచేశారు?
కార్యకర్తలు పనిచేశారు, కానీ నాయకులు ఎలాంటి పని చేయలేదు. నాయకులు టీఆర్ఎస్కు ఓటేయమని చెప్పింది దాఖలా లెక్కలు కనబడలేదు. ఒక నాయకుడు పెద్ద మొత్తంలో 4-5 ఊర్లు తిరుగుంటూ వేరే ఇతర పార్టీలకు ఓటేయమని చెప్పిండు, కానీ టీఆర్ఎస్కు ఓటేయమని చెప్పలేదు. దానికి కొన్ని ఉదాహరణలు 5వ తారీఖు తర్వాత మేము బహిర్గతంగా మీ chattam tv ద్వారా తెలియజేస్తున్నానని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ప్రతి గవర్నమెంటు, ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా సరే, అటు ఏ నాయకుడైనా సరే, ఎలక్షన్ల టైంలో అయినా సరే, ఎప్పుడైనా సరే, నిజాం షుగర్స్ అంటే దీనికి ఒక మంచి బాణం ఏముంది వీళ్ళు ఓట్లను తీసుకోవడానికి కానీ వచ్చిన తర్వాత కానీ చెప్పుకోవడానికి మంచి బాణం ఏంది అంటే నిజాం షుగర్స్. ఎవరైనా సరే మేము పార్టీలో అంటే మేము గెలవగానే నిజాం షుగర్స్ తెరిపిస్తాము అని కార్మికులకు ఇటు రైతులకు ఇటు అందరికీ మభ్యపెడుతూ వస్తూ ఉన్నారు. ఇప్పటి గవర్నమెంట్ అంటే పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అలాగే చెప్పింది. ఇప్పటి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము ఖచ్చితంగా తెరిపిస్తామని అంటుంది. దానిపై మీ స్పందన ఏంటి?
గతంలో కేసీఆర్ గారు కూడా నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించే ప్రయత్నాలు చాలా చేశారు. రైతులకు ఫ్యాక్టరీ నడిపియమని ఎన్నోసార్లు తెలియజేశారు. కానీ ఎవరు ముందుకు రాలేదు కాబట్టి అది వెనుకడిపోయింది. ఇప్పుడు మాత్రము రేవంత్ రెడ్డి గారు ఫ్యాక్టరీ పునః ప్రారంభిస్తా అని తెలిపినందుకు నేను కూడా కార్మికుడిగా, కార్మిక నాయకుడిగా హర్షం వ్యక్తం చేస్తున్నాను. కానీ నిన్నటి వరకు తెలిసిన విషయం ఏంటంటే ఫ్యాక్టరీకి ఉన్నటువంటి జాయింట్ వెంచర్ పైసలు మొత్తము ప్రభుత్వం కట్టేసిందని, త్వరలో ఫ్యాక్టరీ పునః ప్రారంభం అవుతుందని మాకు కొంచెం నమ్మకమయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. కాబట్టి ఫ్యాక్టరీ ఎలాగైనా నడుస్తారని, నడిపిస్తారని ఆశిస్తున్నాను.
బోధనలో ఎలాంటి వనరులు ఉన్నాయి? ఎలాంటి వనరులపై ఆధారపడి బోధన్ ప్రజలు జీవిస్తూ ఉన్నారు?
గతంలో ఎన్ఎస్ఎఫ్ ఉన్నప్పుడు ఇక్కడ రోజు 30,000 మంది వచ్చిపోయేవారు. ఎలాగంటే ఇక్కడ చెరుకు నాటేటోళ్ళు, చెరుకు కొట్టేటోళ్ళు మరియు ఎరువులు తీసుకుపోతందుకు కానీ, మరియు నా చెరుకు రవాణా గురించి కానీ అట్లా ఇట్లా చేస్తే 30,000 మంది ఎప్పుడు కూడా బోధనలో స్థిరపడి, బోధన మీద స్థిరపడి వచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు ఇది గత 15 సంవత్సరాల నుంచి తగ్గినంది కాబట్టి విద్యపై ఆకర్షితులై ఇక్కడ మంచి విద్య దొరుకుతున్నందువల్ల పక్క ఉన్న రాష్ట్రాల నుంచి, అంటే మహారాష్ట్ర, కర్ణాటక నుంచి ఇక్కడ వచ్చి పిల్లల్ని చేర్పించారు స్కూల్స్లలో. అందుకే కొంతమంది పిల్లల వల్ల తల్లిదండ్రులు ఇక్కడ కూడా నివాసమై ఉంటున్నారు. దానివల్ల ఇక్కడ బిజినెస్పై కొంచెం లాభం కనపడుతుంది. ఒకవేళ ఎన్ఎస్ఎఫ్ పునః ప్రారంభం అయితే బోధన్ని ఇంకో బోధన్ చరిత్ర మారే దశగా ఉంటుందని, కాబట్టి బోధన్ చరిత్ర మారుతుంది కూడా మాకు నమ్మగలిగిన సత్యం.
చివరిగా బోధన్ ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
బోధన్ ప్రజలకు నేను విన్నవించుకోవడం ఏమంటే, ఏ పార్టీ అధికారం వచ్చినా, పాలకులు ఎవరైనా మనం బోధన అభివృద్ధి కోసం కృషి చేద్దాం. అందరితో కలిసిమెలిసి ఉండి బోధన్ని ఒక అభివృద్ధి దశలో తీసుకుందామని ఆశిస్తున్నాను. జై తెలంగాణ.
అదే విన్నాం కదా, ఏ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళకు సహకరించి బోధన్ని అభివృద్ధి చేసుకుందాం, మనము అభివృద్ధి చెందామని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.